అందరికీ నమస్కారం. నా పేరు స్టిల్ విజయ్. ఏం లేదు, పైన ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి మీకు తెలిసే ఉంటది, ఆర్టీవీ రవి. మనోడు మనతో పాటు కూడా ఫోక్ సాంగ్స్ అవి ఛానల్ పెట్టి నడిపించిండు. సో గత కొంతకాలంగా హెల్త్ బాగాలేదు మనోడికి. అందరూ వెళ్ళారు, చాలా మంది హెల్ప్ చేసిరు, ఎవరికి తోచిన సాయం వాళ్ళు చేశారు, నడుస్తుంది. బట్ మార్నింగ్ మనోడు ఒక మెసేజ్ పెట్టిండు. ఆ మెసేజ్ ఏందనేది టెక్స్ట్ పైన పెట్టిన, ఒకసారి పాజ్ చేసి చదవండి. ఏం లేదు, మనోడు ఇప్పుడు 5% ఉందంట బ్లడ్, ఇంకా మూడు ప్యాకెట్లు ఎక్కించుకోవాలని డాక్టర్ చెప్తున్నాడు. నైట్ కూడా అడ్మిట్ అవ్వమని చెప్పిండంట, కానీ అడ్మిట్ అవ్వడానికి డబ్బులు లేక మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేసినా. ఒక వీడియో పెట్టు, వీడియో పెడితే మన ఫ్రెండ్ సర్కిల్లో కానీ మనకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరన్నా ఎంతో కొంత హెల్ప్ చేస్తారు కదా, అది ఎంత చేసినా నాకు హెల్ప్ అవుతుంది, కొంచెం చేయన్నా అంటే ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. మీకు ఎంత వీలైతే అంత, ఎంత తోస్తే అంత. ఇంకెందుకంటే ఇట్లాంటి వీడియోలు కూడా చాలా వస్తున్నాయి. సో నేనేమంటున్నా అంటే మీకు ఎంత వీలైతే అంత, లేకపోతే మీ దగ్గర లేకపోతే మీరు వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఈ వీడియో షేర్ చేసినా గానీ ఆ కింద ఇచ్చే నెంబర్లకి దానికి ఎంతో అంతో సాయం చేస్తే మనోడికి కొంచెం హెల్ప్ అవుతుంది. చాలా దారుణంగా ఉంది మనోడి పరిస్థితి. సో మనల్ని మనం కొంచెం కాపాడుకోవాలి కాబట్టి మీకు ఎంత వీలైతే అంత హెల్ప్ చేయండి. Thank you.